హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజైతే మనం కాకినాడ నుంచి యానం ఎదురులంక వేసుకుని వెళ్తున్నాం. లోడు లోపల ఎదురులంక నుంచి ఇలాగా గూగుల్ లంక వెళ్తాం. అక్కడ మనకి బండి ఎక్కి విధానం అది ఈ రోజు చూపించడం అయితే జరిగింది. అలాగే లోపల అంత కూడా సేమ్ మనకులాగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో చూద్దుగానే. ఇప్పుడైతే మనం యానం దగ్గరికి రావడం జరిగింది. road మనం అయితే యానం ఎంటర్ అవుతుంది జరిగింది. యానం నుంచి వచ్చి మన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటారు కదా, జాగ్రత్తగా రండి ఫ్రెండ్స్. ఇక్కడ రోజు డ్రంక్ డ్రైవ్ టెస్ట్ అయితే పెడతాం జరుగుతుంది. ఏమన్నా బాటిల్స్ కూడా తెచ్చి మనం యానం అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. అయితే యానం వైన్ షాపులు ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. యానం అంటే మనకు తెల్లని ఏం లేదు ఫ్రెండ్స్, ఓన్లీ వైన్ షాపులు తక్కువ రేటుకి ఇక్కడ మందు దొరుకుతుంది కాబట్టి యానం అంటే కొద్దిగా బాగా బ్రాండ్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే మనం యానం దాటేస్తున్నాం ఇప్పుడు. ఇది యానం బ్రిడ్జ్ స్టార్ట్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు యానం బ్రిడ్జ్ ఎలా ఉంటుందో. యానం బ్రిడ్జ్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. యానం బీచ్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది యానం బీచ్ ఫ్రెండ్స్. ఇది యానం నుంచి మనం ఎదురులంక అయితే రావడం జరిగింది. ఎదురులంకలో ఆంజనేయ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద ఎత్తుగా ఉందో. ఇక్కడి నుంచి బ్రిడ్జ్ దిగి మనం తిరగడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి విలేజెస్ ఎలా ఉంటాయో చూపిస్తాం ఫ్రెండ్స్. గోదావరి అసలు ఎదురులంక రోడ్లు చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో. కోనసీమ అంటే మనకు తెలియదు ఏం లేదు, కొబ్బరి చెట్లు బాగా ఎక్కువ ఉంటాయి. వచ్చేసింది ఫ్రెండ్స్ మనం చూడండి, గోదావరి పంట అయితే ఆ పక్క ఉండడం జరిగింది. ఆ పక్క ఇప్పుడు ఆటోలు ఎక్కింది ఫ్రెండ్స్. అవి ఎక్కాక ఈ పక్కకు వస్తే కానీ మనం ఆ పక్క ఎలా ఉండదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో గోదావరి అయితే చూడండి. ఇప్పుడు ఇలాగ యానం గోదావరిలో కలుస్తుంది ఫ్రెండ్స్. ఇది గోదావరి వ్యూ అయితే ఎలా ఉందో చూడండి ఒకసారి అందరూ. పంట అయితే ఎప్పటికి ఉండడం జరిగింది ఫ్రెండ్స్. మనం బండి అయితే బ్యాక్ చేసి పెట్టుకోవడం జరిగింది. వచ్చాక పంట ఎక్కిందో చూపించాం మీకు. చూడండి ఫ్రెండ్స్, పంట అయితే దగ్గర దగ్గరకు వస్తుంది. దీని మీద లంకలోంచి ఆవుతోలు కూడా పంట మీద వచ్చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తున్నాయో పంట అయితే వచ్చేస్తుంది చూడండి. ఓ ఓ. చూడండి, మనం బండి అయితే పైకి ఎలా ఎక్కుతుందో. మా డాడగారు ఎక్కిందంటావా? బండి అయితే పైకి ఎక్కేస్తుంది ఫ్రెండ్స్, ఎలా ఎక్కుతుందో చూడండి. మనం అయితే పైకి ఎక్కడం జరిగింది. వెనకాల స్కూల్ పిల్లలు ఉన్నారు కాబట్టి చూసి పిల్లల్ని చూసుకుని జాగ్రత్తగా చూడమ్మా చిన్న. డైలీ ఎలా వెళ్తారు స్కూల్కి? ఎన్ని ఎన్ని కిలోమీటర్లు స్కూలు? రెండు కిలోమీటర్ల. రోజు గోదావరి పంట మీద పెట్టాలి మీరు. మరి వర్షాలు వచ్చినప్పుడు ఎలా వెళ్తారు? ట్రైన్ కూడా సేఫ్టీ జాగ్రత్త తీసుకుని వెళ్తారా? మనం గోదావరి మధ్యలో ఉన్న ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి గోదావరి.
చూడండి ఫ్రెండ్స్, మనం అలాగే ఇద్దరు గుర్తు గుర్తించి నుంచి లంకలోకి అయితే వచ్చేస్తున్నాం. దిగుతున్నాం మన బండి పంట అయితే దిగిపోయాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు లంకలో చేరిపోయాం. లోపల లంక ఎలా ఉంటుందో చూపిద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన అయితే లంకలోకి వచ్చేయడం జరిగింది. లంకలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్లు ఈ ఇల్లు కూడా మన సేమ్ మనకులాగా ఉన్నాయి అన్నీ. ఇదే ఫ్రెండ్స్ గోగుల్లంక అంటేనే రెండు గోదావరిల మధ్యన ఉంటుంది ఫ్రెండ్స్ ఈ లంక. అలాగే మొత్తం ఎగ్జిస్ట్ మొత్తం రోడ్లు ఏంటి ఇల్లు ఏంటి. ఇక్కడ రావాలంటే రోడ్డు మార్గం లేదు ఫ్రెండ్స్. మొత్తం మనం వచ్చాం కదా, ఇప్పుడు ఆ పంట మీద రావాలి. అయితే చిన్న చిన్న నావ బోట్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అట్లా మీద రావాలి. ఓ కుక్కలు అయితే బాగా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. లంకలు అంటేనే మనకి పచ్చన వాతావరణం మంచి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎలా ఉందో మొత్తం చెట్లు మొత్తం అన్ని కొబ్బరి చెట్లు మొత్తం ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెట్లు కొబ్బరి చెట్లు ఎలా ఉన్నాయో. ఎంత ప్రశాంతమైన వాతావరణం అంటే చల్లని చెట్లతో కోనసీమ అంటే అందుకనే ఫ్రెండ్స్ ఎంత ఫేమస్ అయింది. ఇంత ప్రశాంతంగా వాతావరణం వాతావరణంలో లంకల్లో ఎంత పచ్చగా ఉన్న చూడండి ఫ్రెండ్స్ చెట్లు అన్నీ కూడా. మొత్తం అన్ని కొబ్బరి చెట్లు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి మొత్తం. రోడ్లు చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయో ఈ రోడ్లు అంటే అందుకే నాకు చాలా ఇష్టం కోనసీమ అంటేనే. ఇక్కడైతే చిన్న ప్రాబ్లం వచ్చింది ఫ్రెండ్స్, మన బండి అయితే వెళ్తుందో లేదో కూడా డౌట్గా ఉంది. ట్రై చేద్దాం ఫ్రెండ్స్, వెళ్తా అన్నారు ఇక్కడ వాళ్ళందరూ. మన బండి అయితే కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఎదర బండి వస్తుంది, అవుతాడు లేదో అవుతాడు లేదో. అక్కడ ఫ్రెండ్స్ ఎదర బండి వస్తే ఎవరైనా సరే వెనక్కి వెళ్ళవలసిందే ఈ బ్రిడ్జి మీద. మనిషి తప్ప ఇంకెవరు తక్కువ లేదు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మన బండి అయితే మొత్తం మీద బయటికి రావడం అయితే జరిగింది బ్రిడ్జి నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఓ పక్క కాలువ ఓ పక్క రోడ్డు. అంటే లంకలో జనం అందరూ కూడా వీళ్ళకి బోట్లు ఉంటాయి. వీళ్ళకి ఎక్కువగా యానం నుంచి డైరెక్ట్ ఇక్కడికి బోట్ల మీద వచ్చేస్తారు. అంతే వీళ్ళకి మనకి ప్రతి ఇంటికి దారి ఎలా రోడ్డు ఉంటుందో అలాగే వీళ్ళకి రోడ్డు కాలువ కూడా ఉంటుంది. కాలువ అంటే కూడా వచ్చేసి ఇంటికి ఓ పక్క కాలువ ఓ పక్క రోడ్డు. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ ఇది.
ఇక్కడ road మార్గం కన్నా కాలువ మార్గాలు ఎక్కువ ఉంటాయి బాగా వీళ్ళకి. అంటే ఈ మధ్యలో అంటే పంటిగడ వచ్చాక వాళ్ళకి road మార్గాలు వచ్చాయి, కానీ ముందు అన్ని కూడా వీళ్ళు ఇంటికి నా మీద రావాలి ఫ్రెండ్స్. వీళ్ళు చెరువు దగ్గర వస్తాం జరిగింది. చెరువుల దగ్గర అలా పైకి ఎక్కింది బండి. చూడండి ఎలా ఉందో. ఇక్కడ మన బండి తిప్పుకుని మన ఇక్కడ కొద్దిగా ఒక ఇరవై బస్తాలు ఇక్కడ అన్లోడింగ్ అవుతాయి. మిగతా మళ్ళీ వేరే పాయింట్లో వెళ్ళాలి ఫ్రెండ్స్.